రాబందుల రాజ్యంలో రాకాసుల మూకల్లో ఎలా ఎలా ఈడ బ్రతకగలవమ్మా, ఎగిరిపోవే యాడికైనా కోయిలమ్మా. ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతున్న సిచ్యువేషన్స్కి ఖచ్చితంగా ఇది యాప్ట్ అవుతుంది. నిజంగానే ఈ రాష్ట్రం నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోవాల్సిందే. ఎవ్వరూ నీతి నిజాయితీగా ఉండే వాళ్లకు ఈ రాష్ట్రంలో చోటు లేదు. రాష్ట్రం ఎందుకు ఇలా మారింది? కొందరు స్వార్థపరుల ప్రవర్తనతోనే ఇలా మారింది. ఆ స్వార్థపరులు ఎవరన్నది మళ్ళీ నేను ప్రత్యేకించి మీకు చెప్పాల్సిన పని లేదు. కాకపోతే ఏంటేంటి అన్నది ఒక్కసారి నెమరు వేసుకుంటే గతంలో ఎక్కడి నుంచి మొదలైంది, ఎక్కడి దాకా కొనసాగుతుంది, ఇంకా ఎక్కడి వరకు కొనసాగుతోంది అన్నది మీకు ఇప్పుడు వివరించబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్, మన రాష్ట్రానికి మేలు చేస్తున్నది ఎవరు, కీడు చేస్తున్నది ఎవరు, మేలు చేయగల నాయకుడు ఎవరు, కీడు చేయగల నాయకుడు ఎవరు, ప్రతిసారి కూడా అడ్డదారులు అందలం ఎక్కుతున్నది ఎవరు? ఈ విషయంలో మీరు మరొక్కసారి విజ్ఞతతో ఆలోచించండి. నేను చెప్పే ప్రతి పాయింట్ కూడా మీరు ఒకటికి పదిసార్లు అవునా కాదా అనేది ఆలోచించుకోండి. మంచి చెడు విశ్లేషణ చేసుకోండి. ఒకసారి మొదటి నుంచి వద్దాం. వైఎస్ రాజశేఖర్ రెడ్డి మీకు అందరికీ తెలిసిన వ్యక్తి, దివంగత మాజీ ముఖ్యమంత్రి, ప్రజలకు ఎంతో మేలు చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి పాలనలో కూడా, అలాంటి రాజశేఖర్ రెడ్డి గారి పాలనలో కూడా ఇప్పుడు ఉన్న చంద్రబాబు ఎన్ని నిందలు వేశాడో తెలుసా? జలయజ్ఞం, జలయజ్ఞం పేరు చెప్పగానే ధనయజ్ఞం అన్నాడు, నిందలు వేశాడు. ఈ జలయజ్ఞం అంటే ఏంటో తెలుసా? అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారు రాకముందు నేను చూసిన ముఖ్యమంత్రులు, అంటే నేను ఎనిమిదో తరగతి చదువుతున్నప్పటి నుంచి కూడా రాజకీయాలను బాగా ఫాలో అయ్యాను. అప్పటి నుంచి నేను చూసిన ప్రతి ముఖ్యమంత్రి కూడా రావడం, శంకుస్థాపన చేయడం, ఏదో కొద్దిగా తూతూ మంత్రంగా ఒక ప్రాజెక్టుకి చేయడం, తర్వాత ఆ తర్వాత వచ్చే ముఖ్యమంత్రి, ఆ తర్వాత వచ్చే ముఖ్యమంత్రి, అలా ఒక మూడు సార్లు వచ్చిన ముఖ్యమంత్రులు దాన్ని పూర్తి చేయడానికి టైం పట్టేది. ఒక ప్రాజెక్ట్ ఏ ముఖ్యమంత్రి కూడా తన హయాంలో ప్రారంభించి పూర్తి చేసిన ప్రాజెక్టులు ఉండేవి కాదు. అలాంటి సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొదలు పెట్టి పూర్తి చేసిన ప్రాజెక్టులు దగ్గర నలభై ఐదు పైగా ఉన్నాయి. అలాగే చాలా ఎక్కువ ప్రాజెక్టులు, లెక్కలేనన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చారు ఆయన. ఇంకొక విషయం, ఉచిత విద్యుత్తు. అప్పటి వరకు ధరల గురించి చంద్రబాబు నాయుడు విపరీతంగా బాదుడు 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 బాధేస్తూ ఉంటే, బషీర్బాగ్లో రైతులు తిరగబడితే వారి మీద కాల్పులు జరిపి ముగ్గురిని పొట్టన పెట్టుకున్నాడు. అంతే తప్ప రైతులకు మేలు చేయాలి, కరెంటు ఛార్జీలు తగ్గించాలన్న కనీస ఆలోచన చేయలేదు చంద్రబాబు నాయుడు. అప్పట్లో కూడా రాజశేఖర్ రెడ్డి గారు ఉచిత విద్యుత్ తెస్తాను అంటే ఏమన్నాడో తెలుసా?
రాజశేఖర రెడ్డి గారు చెప్పింది చెయ్యడు, అది జరిగే పని కాదు, అది సాధ్యం కాదు, కరెంటు ఉచిత విద్యుత్ తెస్తే కనుక ఆ తీగల మీద బట్టలు ఆరేసుకోవాలి అన్నాడు. అలాగే రాజశేఖర రెడ్డి గారు రాకముందు వ్యవసాయం దండగా అని తన స్వహస్తాలతో రాసుకున్నాడు. ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, ప్రతి దాని మీద కూడా విషం కక్కిన చంద్రబాబుని ఎవరైనా మర్చిపోగలుగుతారా? ఖచ్చితంగా మర్చిపోలేరు. కార్పొరేట్ వైద్యాలయాలని పెంచి పోషించడానికే అన్నాడు. రాజశేఖర రెడ్డి గారి మీద చాలా నిందలేశాడు. ఎప్పటికీ కూడా మహానేత రాజశేఖర రెడ్డి అంటే వెంటనే పచ్చ మోకలు ఏం చేస్తారో తెలుసా? మహామేత రాజశేఖర రెడ్డి గారు అని చెప్తారు. ఇలాంటి ఎదవల్ని ప్రోత్సహించింది ఎవరంటే చంద్రబాబు నాయుడు. మరి రాజశేఖర్ రెడ్డి గారి మరణించిన వెంటనే రాజశేఖర్ రెడ్డి గారి శవం ఇంకా తీయకముందులే సంతకాలు సేకరించేశాడు అని నిందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద నింద మోపారు. ఎవరు మోపారు? చంద్రబాబు నాయుడే మోపాడు. అది మొదలనుకుంటున్నారా? అంతకంటే ముందే రాజశేఖర్ రెడ్డి గారు అసెంబ్లీలో ఉండగా రాజశేఖర్ రెడ్డి గారు అసెంబ్లీలో ఉండగా అసలు రాష్ట్ర రాజకీయాలకు ఏ మాత్రం సంబంధం లేని జగన్మోహన్ రెడ్డి గారిపై అవినీతి పరుడని చెప్పేసి అప్పటికే నిందలు వేశాడు మన చంద్రబాబు నాయుడు. దానికి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన గట్టి కౌంటర్ ఏంటో తెలుసా? నా కొడుకు మీద సిబిఐ ఎంక్వైరీ వేయించండి, వేస్తే కనుక తను తప్పు చేసినట్లు నిరూపణ అయితే కనుక ఉరి తీసేయండి నా కొడుకుని, నా కొడుకుని ఉరి తీసేయండి అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా గర్జించారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అప్పుడు కూడా ఇంకా నారా చంద్రబాబు నాయుడు గారి కళ్ళు చల్లబడలా. నిరూపించడు, ఏ ఒక్కటి నిరూపించడు, కానీ ఆరోపణలు మాత్రం చేస్తూనే ఉంటాడు. రాజశేఖర రెడ్డి గారు చనిపోతే పుట్టెడు దుఃఖంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే సంతకాలు సేకరించాడనే నిందన మోపించాడు. అయిపోయింది, అది కూడా ఖాతరు చేయలా. తర్వాత సోనియా గాంధీ చెప్పిన ఏదైతే ఓదార్పు యాత్రని అడ్డుకోవాలి అని చెప్పేసి సోనియా గాంధీ చెప్తే దానికి జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకంగా వెళ్ళి వారిని కూడా ఢిల్లీని కూడా ఎదిరిస్తూ జనంలోకి వెళితే ఓదార్పు యాత్ర చేస్తూ ఉంటే ఈయన మహానాయకుడిలా ఎదుగుతున్నాడు అని చెప్పేసి ఎలా అయినా అణచివేయాలని చెప్పేసి లక్ష కోట్లు అని చెప్పి నింద వేసిన తర్వాత ఛార్జిషీట్లో కానీ ఎక్కడైనా సరే లక్ష కోట్లు అనే ప్రతిపాదన ఉందా? కేసు పెట్టేటప్పుడు ఆ కేసులో ఎక్కడైనా సరే లక్ష కోట్లు అనేది ఉందా? పదమూడు వందల యాభై కోట్లు మాత్రమే. అది కూడా అక్రమ సంపాదన అని కాదు, వీళ్ళు లబ్ధి పొందడం వలన పెట్టుబడి పెట్టారు, రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర లబ్ధి పొందడం వలన పెట్టుబడి పెట్టారు అని చెప్పి కేసు. అక్రమ సంపాదనకి ఇలా పెట్టుబడి పెట్టిన దానికి తేడా లేదా? దాన్నైనా సరే నిరూపించాడా? నిరూపించడు. అటాచ్ చేయడాన్ని ఏదైతే అటాచ్ చేస్తారో ఆ అటాచ్ చేయడాన్ని కూడా భూతద్దంలో చూపించేసి జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది అని చెప్పి ప్రచారం చేశాడు. అది నిలబడలా. జనం ముందు చెప్పేది ఒకటి చెప్తాడు, జరిగేది ఇంకోటి జరుగుతుంది. తర్వాత వచ్చేసరికి ఇప్పటి కాలానికి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు భూములు లాక్కుంటాడని, అలాగే సచి అలాగే వాలంటీర్ వ్యవస్థ వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి తీసుకొస్తే వారి వల్ల ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు ఎక్కడెక్కడికో తరలించబడ్డారని, వ్యభిచార కూపాల్లోకి నెట్టివేయబడ్డారని, దానికి వాలంటీర్లే ప్రధాన కారణమని వీళ్ళు వేసిన నిందలు. పైన దేవుడనేవాడు ఉంటే ఇలాంటి వాళ్ళని క్షమిస్తాడా? ఖచ్చితంగా క్షమించడు. అదీగాక భూముల విషయంలో జగన్మోహన్ రెడ్డి భూములు లాక్కుంటాడు అన్నది కనీసం కడుపుకి అన్నం తినే ఎవడైనా అలాంటి మాట అనగలడా? ఎక్కడైనా జరుగుతుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు ప్రజల భూముల్ని కానీ ఒక్క రూపాయి తీసుకున్నట్టు కానీ ఒక సెంటు భూమి తీసుకున్నట్టు కానీ ఎక్కడైనా నిరూపణ అయ్యిందా? అవ్వదు. కానీ వీళ్ళు నిందలు వేస్తారు, ఇలా నిందలతోనే జీవిస్తారు. వీళ్ళని ఏమనాలి? ఏం చేయాలి వీళ్ళకి? ఏం చేస్తే వీళ్ళకి బుద్ధి వస్తుంది? జనం మాత్రం మాకేం పోయిందిలే అంటారు. జనం వాళ్ళు వాళ్ళు కొట్టుకు చేస్తారు అని అనుకుంటారు. కానీ అక్కడ బాగా గుర్తించాల్సిన అంశం ఏంటో తెలుసా? మన కోసం నిలబడ్డవాడు నిందలు భరిస్తున్నాడు, జనాని కోసం పనిచేసిన వాడు నిందలు భరిస్తున్నాడు. ఇంటింటికి వైద్యుడు అనే కాన్సెప్ట్ తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి. దాన్ని ఉండనిచ్చారా? వైద్యం విషయంలో కానీ, విద్యార్థులకి విద్యను అందించడం విషయంలో కానీ, ఏ విషయంలోనైనా సరే జగన్మోహన్ రెడ్డి గారితో వీళ్ళను పోలిస్తే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. మరి ఇన్ని రకాలుగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిన రాష్ట్రానికి ప్రతి సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేసేస్తున్నాడు అంటారు, సైకో అంటారు. లడ్డూ ప్రసాదం విషయంలో కూడా వేయకూడని నింద వేశారు. ఇవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? ప్రజలైన మనం విచక్షణతో మాట్లాడాలి కదా. ఎవరు మంచి ఎవరు చెడు అనేది తెలుసుకోవాలి కదా. ప్రతిపక్షం అనగానే ప్రశ్నించడానికి ఉంటుంది అనేది అందరికీ తెలిసిన విషయమే కదా. ప్రశ్నిస్తే కేసులు పెడతారా? ప్రశ్నిస్తే అణగదొక్కుతారా? ప్రశ్నించడం వల్ల ప్రభుత్వాలు మంచిగా మారతాయి, తమలోని తప్పుల్ని సరిదిద్దుకుంటాయి. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అనే కంటే లోకేష్ కనుసన్నల్లో నడుస్తున్న ఈ ప్రభుత్వం అనడం, అలాగే ఏదైతే పవన్ కళ్యాణ్ తనకి అస్సలు జ్ఞానం లేదు అన్నది ప్రతి ఒక్కరికి తెలిసిన అంశం. ఈ మాట ఎందుకన్నాం? చాలా క్లియర్గా చెప్పొచ్చు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారికి అవసరమో ఆ రోజే వచ్చి రెస్పాండ్ అవుతాడు. లడ్డు కల్తీ జరిగింది అంటే వెంటనే వచ్చేసి ఆఘమేఘాల మీద వచ్చేసి ఇష్టానుసారం నోటుకొచ్చింది వాగేసి హిందువులందరూ రోడ్ల మీదకి రండి, దాడి చేయండి అని చెప్పేసి మాట్లాడేవాడు నాయకుడవుతాడా? విచక్షణ ఉన్నవాడవుతాడా? కాదు కదా. ఎప్పుడైతే కల్తీ జరిగిందని తెలిసిందో, కల్తీ జరిగింది అనగానే వెంటనే ఆ ల్యాబ్కు పంపించడం, సరైన రిపోర్ట్లు తెప్పించడం, ఎవడు ఈ నెయ్యి పంపించాడో వాడిని ముందు తీసుకొచ్చి అరెస్ట్ చేయడం, ఇవి జరిగించాలి, చెయ్యాలి. కల్తీ నెయ్యి విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి పేరుందా? కేసులో ఎక్కడైనా కనిపిస్తుందా? కనిపించదు. అలాగే వివేకానంద రెడ్డి హత్య, దీన్ని ఎంత దారుణంగా మాట్లాడతారో తెలుసా? ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం ఉన్నట్లు కేసులో కానీ పోలీస్ రికార్డుల్లో కానీ ఎక్కడైనా కనిపిస్తుందా? ఎక్కడా కనిపించదు. ప్లస్ ఎవడైతే గొడ్డలతో నరికాడో వాడిని తీసుకొచ్చి వీళ్ళు కాపాడుతూ ఉంటారు, వీళ్ళు దగ్గర పెట్టుకుంటారు, డిబేట్లు పెట్టిస్తారు, రక్షణగా నిలుస్తారు, వాడికి అండగా ఉంటూ వాడి చేతే మాటలు మాట్లాడిస్తారు. ఎంత దారుణం అది. ఎవడైనా ఏం చేయాలి? గొడ్డలతో నరికిన వాడిని తెలిసి వాడిని తీసుకొచ్చి ముందు ఎంక్వైరీ చేయాలి, వాడికి బెయిల్ రాకుండా చేయాలి, వాడిని పూర్తి స్థాయిలో విచారణ చేయాలి. అప్పుడు ఆ వ్యక్తి ఎస్ నిజంగానే జగన్మోహన్ రెడ్డి నాకు పలానా టైంలో నాకు గొడ్డలు ఇచ్చాడని కానీ, లేదు నాకు డబ్బులు ఇచ్చాడని కానీ, ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ వాడు చెప్తే అప్పుడు నమ్మాలి. అలా ఏమీ ఉండదు, సంబంధమే ఉండదు. కానీ నరికిన వాడిని, అడ్డంగా నరికిన వాడిని మనం మన చంకలో కూర్చోబెట్టుకుంటాం. ఏ సంబంధం లేని వాడి మీద మనం అక్కసు వెళ్ళగక్కుతాం. కారణం ఏంటో తెలుసా? ప్రజాక్షేత్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించలేరు కనుక, ఆయన ఏ తప్పులు చేయట్లేదు కనుక, తప్పులు చేయని వాడి మీద నిందలు వేయాలి. ఎందుకు? కారణం ఏంటి? చంద్రబాబు నాయుడు గారి పై నుంచి కింద వరకు అవినీతిలో కూరుకుపోతాడు కాబట్టి అదే బురద ఎదుటి వ్యక్తి మీద ఆపాదిస్తాడు. మనకి క్లియర్గా తెలీదా? ఏ నాయకుడి కాలంలో కింది స్థాయి నాయకులందరూ కూడా అవినీతికి పాల్పడుతున్నారో ప్రజలకు తెలియదా? ప్రజలు నిజంగా ఆలోచించరా? ప్రజలకి ఆ విచక్షణ లేదా?
మేమేసిన ఓట్లు ఏమయ్యాయి? ఇది కదా ప్రజలు అడుగుతున్న మాట. ప్రజలకు కళ్ళ ముందు చాలా స్పష్టంగా కనిపిస్తున్నది ఏంటో తెలుసా? యాభై ఒక్క లక్షల ఓట్లు అదనంగా లెక్కింపజేసుకున్నారు. యాభై ఒక్క లక్షల ఓట్లు, ఒకటి కాదు రెండు కాదు, యాభై ఒక్క లక్షల ఓట్లు. ఇది నేను చెప్తున్న మాట కాదు, పార్లమెంటు సాక్షిగా పార్లమెంట్లోనే రైజ్ అయిన క్వశ్చన్ ఇది. అందరికీ తెలిసిన విషయమే, కానీ ఎవ్వడూ ప్రశ్నించడు. ఎవ్ అందరికీ తెలుసు మోసం జరిగిందని తెలుసు, కానీ ఎలా చెప్తారో తెలుసా? రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇలాగే జరిగిందేమో అంటారు. అప్పటికి ఇప్పటికీ చాలా వ్యత్యాసం ఉంది. అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఇలాంటి తేడాలు ఏవైనా జరిగితే ఛాలెంజ్ విసింది ఈసీ. ఎస్, నిరూపించండి, ఎవడైనా సరే ఛాలెంజ్కి సిద్ధం, మీరు ఏ ప్రశ్న అడిగినా సరే మేము సిద్ధంగా ఉన్నాం సమాధానం చెప్పడానికని. కానీ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్ గురించి మాత్రం ప్రతి విషయంలో కూడా తప్పించుకొని పారిపోయారు. ఏ విషయం అడిగినా కూడా తప్పించుకొని పారిపోయారు. ఛార్జింగ్, ఈవీఎంల తాలూకా ఛార్జింగ్ ఖర్చు అయిపోవలసిన ఛార్జింగ్ తిరిగి పెరిగిందంట. ఎలా పెరుగుతుంది? మధ్యలో ఛార్జింగ్ ఎవడైనా పెడితేనే పెరుగుతుంది. అక్కడ వీవీప్యాట్ స్లిప్పులు కానీ, అలాగే ఈవీఎంలోని డేటా కానీ ఆఘా మేఘాల మీద డిలీట్ చేయించారు. పోనీ రాత్రిని అంటే సాయంత్రం ఐదు ఆరు గంటల తర్వాత ఏదైతే క్యూ లైన్లో ఉండి ఓట్లు వేయడానికి ఇంకా ఉన్నారో, ఒక ఊర్లో తీసుకోండి, మీ ఊర్లో తీసుకోండి ఎంతమంది ఉంటారు, మీ నియోజకవర్గంలో తీసుకుని ఎంతమంది ఉంటారు? ఎక్కడైనా సరే రోజంతా వంద మంది పోలింగ్ చేస్తే ఆరు తర్వాత మిగతా వాళ్ళు క్యూ లైన్లో ఉన్న వాళ్ళు ఇద్దరు ఉంటారు. వంద మందిలో ఇద్దరు మాత్రమే ఉంటారు, అంతకు మించి లేరు, ఏ రాష్ట్రంలోనూ కూడా లేరు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం పదిహేను మంది ఉన్నారంట. పోనీ బాబు నాయనా వాళ్ళెవరో మాకు చూపించండి, ఆరు తర్వాత ఏదైతే సీసీటీవీ ఫుటేజీలు ఉన్నాయో ఆ ఫుటేజీలు మాకు చూపించండి, మేమే అవునా కాదో నిర్ణయం చేసుకుంటాము అని చెప్పి అంటే అడ్డడ్డడ్డడ్డడ్డే అందులో లేడీస్ ఉన్నారు, ఆ సీసీటీవీ ఫుటేజీలు మేము ఎందుకు ఇస్తాము, మేము ఇవ్వము అంట. మరి కోర్టుకు వెళ్తే కోర్టు ఏమంటది? బాబు ఆ టైంలో ఉన్న సిబ్బంది ఏ సిబ్బంది కూడా ఇప్పుడు లేరు, అప్పుడు ఉన్న సిబ్బంది ఇప్పుడు లేరు, ఇప్పుడు ఎవరిని అడగమంటారు, మేము ఎవరిని అడగ అడగాలి అని అంటున్నారు. క్లియర్గా తప్పు జరిగిందని అందరికీ తెలుసు, కానీ నిరూపించే వ్యవస్థలు కానీ కోచింగ్ చేసే మనుషులు కానీ ఎవ్వడు ఉండడు. మనకి కావాల్సింది మన దైనందిక జీవితంలో గడిచిపోతుందా లేదా, మనం తిన్నామా తొంగున్నామా, గడిచిపోయిందా.
తప్పు చేసిన వాళ్ళని నిలదీయకపోతే ఇలాగే అడ్డదిడ్డంగా ఇష్టారాజ్యంగా రాజ్యం ఏలుతారు. వీళ్ళు చేస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగం ఏదైతే ఉందో దానికి కౌంటర్గా జగన్మోహన్ రెడ్డి గారు రెడ్ బుక్ రాజ్యాంగం టూ అని కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి టూ అని కానీ, డిజిటల్ బుక్ టూ అని కానీ ఇలా తెరిచాడు అనుకోండి, ఇది ఎక్కడ అవుతుంది, ఎక్కడి వరకు నడుస్తుంది ఆలోచించుకోండి. మన రాష్ట్రాన్ని సరిదిద్దాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. మనమే ఆలోచించుకోవాలి. ఒకటికి పదిసార్లు ఎవడు మోసగాడన్నది చాలా క్లియర్గా ఆలోచించండి. ఒక విగ్రహానికి రాముడి తల తీసేశాడు అని ప్రచారం, అది ఎవరు చేశారు? జగన్మోహన్ రెడ్డి చేయించాడా? జనంలో ఎవడైనా నమ్ముతాడా మాట? ఒక్క పచ్చ కామెరలున్న పచ్చ రోగి తప్ప ఎవడైనా నమ్ముతాడా? జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటి అవసరం? కొండ చివరన ఉంటుంది ఆ విగ్రహం. ఆ కొండ మీద ఎటువంటి సీసీటీవీలు కానీ ఎటువంటి రక్షణ వ్యవస్థలు కానీ ఏమీ లేవు. ఎవడో ఒక అడ్డమైన వ్యక్తి తల విరగొడితే జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే వారిని పట్టుకొని చట్టరీత్యా వాళ్ళని అరెస్ట్ చేయిస్తే వాడికి తెలుగుదేశం గవర్నమెంట్లో ఈ కూటమి ప్రభుత్వంలో వాడికి ఐదు లక్షలు ఇచ్చారు, శాంక్షన్ చేసింది ప్రభుత్వం. వాహ్, చాలా గ్రేట్. జగన్మోహన్ రెడ్డి తాను తప్పు చేయకపోయినా ఆ విగ్రహాల్ని తిరిగి పునరుద్ధరించాడు. రామ లక్ష్మణ సీతా విగ్రహాల్ని మంచిగా పునరుద్ధ పునరుద్ధరించాడు. ఆ ఆలయాన్ని ఆయన కట్టించాల్సిన అవసరం లేదు, కానీ ఆలయాన్ని పునర్నిర్మించాడు. కిందనున్న ఆలయంలో యజ్ఞశాల నిర్మించాడు. అక్కడ మొత్తం రామతీర్థంలో ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా డెవలప్మెంట్ చేశారు. ఎందుకు చేయాలి? ఆయనకేంటి అవసరం? ఎక్కడ లేని ఆలయాల్ని చాలా వరకు డెవలప్ చేశాడు, కానీ చెప్పుకోలే. మంచి చెడు ఒక్కసారి విచక్షణతో ఆలోచించండి, ఖచ్చితంగా విచక్షణతో ఆలోచించండి. అంతర్వేది రథం అది తగలబడిపోయినప్పుడు అంతే, అది తేనె తుట్టు కోసమో ఇంకోటో ఇంకోటో తగలబడింది. దాన్ని ఎవడు కావాలని తగలబెట్టడు. ఒకవేళ తగలబెడితే ఆ నేరస్తుడు ఎవడని దాని గురించి ఆలోచించాలి. కానీ మత విద్వేషాలు రెచ్చగొట్టే కొంతమంది ఎదవలు మాత్రం జగన్మోహన్ రెడ్డి తగలబెట్టించాడు అంటారు. వీళ్ళని దేవుడు ఏ విధంగా క్షమిస్తాడో అర్థం కాదు. నిజంగా ఏది దీపం దగ్గర సిగరెట్ కాల్చుకొని అలా చేసిన వాళ్ళకే దేవుడు కాపాడుతున్నాడేమో అనిపిస్తుంది. అంతే కదా, ఆయన చెప్పింది అదే కదా, మా నాన్న దీపం దగ్గర సిగరెట్ వెలిగించాడు అని చెప్పాడు. కానీ ఏ ఎండ కాగొడుగు అన్నట్టు ఎక్కడికక్కడికి నాటకాలు ఆడుతూనే ఉంటాడు, డ్రామాలు ఆడుతూనే ఉంటాడు. వాటినే మనం నమ్ముతాం.
చాలా క్లియర్గా తెలుసు. ఏది? చంద్రబాబు నాయుడు గారు నాలుగేళ్ల పాలన అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు నాలుగేళ్లు పరిపాలించిన తర్వాత పవన్ కళ్యాణ్ స్టేజ్ మీదకి ఎక్కిపోయి మీరు ఇంత అవినీతి చేశారు, నేను ఎందుకు ఊరుకోవాలి, మీరు ఇష్టానుసారం అవినీతి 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 చేశారు, మీ మీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని మీ కొడుకు అవినీతి చేశాడు అని చెప్పి మాట్లాడింది ఈ పవన్ కళ్యాణ్ కాదా? ఈ పవన్ కళ్యాణే కదా. కానీ ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మనం కలిసే ఉండాలి. ఎందుకు? విడిపోతే ఖచ్చితంగా ఓడిస్తారు అని తెలుసు, జనాలకి వీళ్ళు నచ్చరని తెలుసు. మనం మనం నచ్చం కాబట్టి జనం మనల్ని విడివిడిగా అయితే అంగీకరించరు కాబట్టి మనందరం కలిసిపోయి జనం ఇష్టాన్ని చంపేసి, జనం ఇష్టం ఏంటి? జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవడం జనం ఇష్టం. దాన్ని మనందరిని తిరస్కరించారు కాబట్టి మనం తిరస్కరించిన వాళ్ళందరం ఒకటైపోయి జగన్మోహన్ రెడ్డి గారిని దించేద్దాం, జగన్మోహన్ రెడ్డి గారిని రానివ్వకుండా చేద్దాం. ఇది మన మేధావి పవన్ కళ్యాణ్ తాలూకా న్యాయం. ఇదంతా ఒక్కసారి ఆలోచించుకోండి. రాష్ట్రంలో ఈ రావణ కష్టం ఏదైతే జరుగుతుందో ఇది ఆగాలంటే ప్రజలే విజ్ఞతతో ఆలోచించాలి. ఈ ప్రభుత్వం మీద ఖచ్చితంగా వ్యతిరేకత అనేది చాలా బలంగా ఉంది. ప్రజలకు మేలు చేయడం ఎలా అన్నది కాకుండా ఎలా కాలయాపన చేయాలి అని మాత్రమే కూటమి ఆలోచిస్తుంది. ఒక్కసారి ఆలోచించుకోండి. నమస్తే, నేను మీ Nagesh Gangula. మీ అమూల్యమైన కామెంట్లు తప్పనిసరిగా చేయండి. Thank you so much.